హలో అండి. ఎప్పుడైనా మీరు పుదీనా చెట్టుకి పువ్వులు రావటం చూసారా? చూడండి, ఇది పుదీనా అమెరికాలో అయితే ఇలా కొంచెం ఆకు పెద్దదిగా ఉంటుంది. ఇది ఇంకా కుండీలో ఉండి ఇలా ఉంది, కొంచెం మందంగా కూడా ఉంటుంది. మన పుదీనా కంటే ఇది కొంచెం ఘాటు స్మెల్. చాలా రకాల పుదీనాలు ఉంటాయి ఇక్కడ. దానిలో ఇది ఒక రకం అనమాట. నేల మీద వేస్తే అసలు పిచ్చి దానిలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఎన్నిసార్లు పీకేసినా మళ్ళీ వస్తుంది. దీనికి ఫస్ట్ టైం నేను చూశాను పువ్వులు రావటం. అంటే ఇక్కడ ఇది కామను. మనకి ఇండియాలో పువ్వులు వచ్చే అంత అవకాశం ఉండదు. మనం పీ కట్ చేసి తీసేస్తాం. ఎక్కువ ముదిరిపోతే చచ్చిపోద్ది ఎండలకి వాటికి. ఇక్కడేమో చక్కగా ఇలా పువ్వులు వస్తుంది. మరి ఇండియాలో కూడా పుదీనా పువ్వు అని ఆయుర్వేదిక్ షాప్లో నొప్పులకి వాటికి ఇస్తూ ఉంటారు. చాలా బాగా పనిచేస్తుంది పుదీనా పువ్వుతోటి ఆయిల్ తయారు చేస్తే. మరి అది దీని నుంచే తీస్తారేమో తెలియదు. నాకెవరో అంటాం దీని నుంచే తీస్తారని అన్నారు. నాకైతే కరెక్ట్గా తెలియదు. కానీ భలే ఉంది నాకైతే. అది పట్టుకుంటుంటే ఎండిపోయిన పువ్వు కూడా మంచి వాసన చక్కగా. అది చిన్న తోటకూర విత్తనంలాగా ఉంది. ఇవి వేస్తే వస్తాయేమో మరి నాకు తెలియదు. నేను మాత్రం ఫస్ట్ టైం చూశాను. మరి మీలో ఎంతమంది చూసారో నాకు తెలియదు. మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి. కానీ ఈ విత్తనం నేను తెచ్చేద్దాం అనుకుంటున్నాను ఇండియా. ఓకే అండి.